Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, గత కొద్ది రోజులుగా పవన్ కళ్యాణ్ గారు కనిపించడం లేదు. ముఖ్యంగా అధికారికంగా సంబంధించిన ప్రభుత్వ కార్యకలాపాల్లో ఆయన ఎక్కడా కనిపించడం లేదు, మీడియా ముఖంగా మాట్లాడడం లేదు, ఎక్కడా కూడా ఆయన కనిపించడం లేదు. ముఖ్యంగా కలెక్టర్ల సమావేశంలో కనిపించడం లేదు. అండ్ రీసెంట్గా చూసుకుంటే ఏపీ క్యాబినెట్ మీటింగ్ సంబంధించి వచ్చి వెంటనే కూడా వెళ్ళిపోవడం జరిగింది. అండ్ మెయిన్గా గతంలో కొన్ని కొన్ని కార్యక్రమాలకి పవన్ కళ్యాణ్ గారు హాజరు కావడం లేదని చెప్పి చాలామంది కూడా పవన్ కళ్యాణ్ గారి మీద నెగిటివ్ వార్తలు రాసుకుంటూ బ్రతుకుతున్నారు. మన మీడియా అంతా కూడా చూస్తూనే ఉన్నాం. అంటే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి బాధ్యత లేకుండా రాజకీయాలు చేస్తున్నాడని చెప్పి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు గత పది పదిహేను రోజుల నుంచి కూడా కనిపించకపోవడానికి కారణం ముఖ్యంగా కీలకంగా చూసుకుంటే పవన్ కళ్యాణ్ గారి పర్యటన గిరిజన ప్రాంతాలకు వెళ్ళారు. ఆ తర్వాత తన కొడుకు బాలేదని చెప్పి అక్కడి నుంచి సింగపూర్ వెళ్ళారు. సింగపూర్ నుంచి వచ్చిన కాడి నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారు కొంత రెస్ట్ తీసుకోవడం జరుగుతుంది. ఎందుకు అని అంటే ఆయనకి అనారోగ్యం బారిన పడ్డారు. ముఖ్యంగా ఆయనకి ఒంట్లో బలహీనత అనేది చాలా ఎక్కువగా ఉంది. అంటే బలం లేకపోవడం వల్ల సిలైన్లు ఎక్కుతున్నాయి. ఆయనకి కొంచెం బలం పెరగడానికి సిలైన్లు ఎక్కడం అయితే జరుగుతుంది. అంతేకాకుండా ఆయనకి వెన్నుముక నొప్పి అనేది చాలా బలంగా ఉంది. ఇవేవి కూడా తెలియవు జనాలకి. పవన్ కళ్యాణ్ క్యా క్యాబినెట్ మీటింగ్కి డుమ్మా కొట్టేశాడు. పవన్ కళ్యాణ్ ప్రభుత్వం మీటింగులకి కానీ ప్రభుత్వ కార్యకలాపాలకి ఆయన హాజరు కావడం లేదని చెప్పి మీడియా ముఖంగా ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. పవన్ కళ్యాణ్ గత నాలుగైదు రోజుల నుంచి కూడా ముఖ్యంగా ఆయన రెస్ట్ తీసుకోవడం జరుగుతుంది. నిన్న కూడా పదహారవ సంఘం ఆర్థిక కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ మిగిలిన మంత్రులందరూ కూడా హాజరయ్యారు. ఆర్థిక సంఘానికి సంబంధించిన అధికారులందరూ కూడా హాజరయ్యారు. వాళ్లతో పాటు పవన్ కళ్యాణ్ గారు కూడా తప్పనిసరి సిచ్యువేషన్లో ఆయన ఆ కార్యక్రమానికి హాజరయ్యారు. అక్కడ తీసిన ఫోటోలు ఏవైతే ఉన్నాయో పవన్ కళ్యాణ్ గారి చేతికి ఇక్కడ ఒక ఇంజెక్షన్ చేసే బ్యాండేజ్ ఏదైతే ఉంటుందో, అంటే సిలైన్ ఎక్కించడానికి ఏదైతే ఒక స్టిచ్చర్ లాంటిది ఉంటుందో అది ఇక్కడ కొన్ని స్టిక్కర్లు వేసి పెట్టడం అయితే జరిగింది. అంటే ఆయనకి సిలైన్లు ఎక్కుతున్నాయి. నిన్న ఫొటోస్ అనేవి తీయడం వల్ల ఇప్పుడు సోషల్ మీడియా అంతా కూడా పవన్ కళ్యాణ్ గారికి ఏమైంది, పవన్ కళ్యాణ్ గారికి ఏమైందని చెప్పి చాలా పెద్ద ఎత్తున వైరల్ అవుతున్నాయి. వాస్తవానికి పవన్ కళ్యాణ్ గారు ఆయన రాజకీయంగా కానీ ముఖ్యంగా ఎటువంటి మీటింగ్ ఉన్నా కానీ బాధ్యతగా తీసుకుంటాడు. ఆయన గ్రౌండ్ లెవెల్లోకి వెళ్తే చాలా కష్టపడాలి. యాక్చువల్గా రాజకీయ నాయకులు గ్రౌండ్ లెవెల్లో ప్రజల్లోకి వెళ్తే కనీసం వాళ్ళు వేసుకున్న ఇస్త్రీ చొక్కా నలగకుండా, చొక్కాకి చెమట పట్టకుండా వెళ్ళి వచ్చేస్తారు. కానీ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి అలా కాదు. గిరిజన ప్రాంత ప్రజల దగ్గరికి వెళ్ళాడు. అక్కడ దాదాపుగా ఒక ఐదు కిలోమీటర్లు ఏడు కిలోమీటర్లు నడుచుకుంటూ ఆ కొండ ప్రాంతాల్లోకి వెళ్ళి ఆ ప్రజల్ని పరామర్శించి వాళ్ళకి కావాల్సిన సదుపాయాలన్నీ కూడా చూడడం జరిగింది. ఆ తర్వాత అక్కడి నుంచి కూడా ఆయన సింగపూర్ బయలుదేరి వెళ్ళడం, కొడుకుని చూడడం, అక్కడి నుండి హాస్పిటల్ నుంచి తీసుకురావడం, ఇక్కడ ఇండియా వచ్చిన తర్వాత ఆయన రెస్ట్ తీసుకుంటున్నాడు. ఎందుకంటే కొంత ఆయన పర్యటనల మీద ఒత్తిడి పెరగడం వల్ల ఆయన కొంత అనారోగ్యాన్ని బారిన పడడం జరిగింది. ముఖ్యంగా ఆయనకి వెన్నుముక నొప్పి అనేది ఎప్పటి నుంచో కూడా చాలా కొంత ఇబ్బందికరంగా మారిందని మనం అయితే చెప్పుకోవచ్చు. దాంతోపాటు కొంత ఒంట్లో ఓపిక తగ్గిపోవడం వల్ల, బలహీనంగా ఉండడం వల్ల ఆయనకి సీలెన్లు అయితే ఎక్కుతున్నాయి. నిన్న జరిగిన పదహారవ సంఘం ఆర్థిక ప్రణాళికల కార్యక్రమం ఏదైతే ఉందో దానికి సంబంధించి pawan kalyan గారు హాజరయ్యారు. అక్కడ తీసిన ఫోటోల వల్ల pawan kalyan గారికి కొంత ఆరోగ్యం బాగోలేదని చెప్పి చాలా మందికి తెలిసింది. ఇవేవి తెలియకుండా pawan kalyan మీద ఇష్టానుసారంగా సోషల్ మీడియాలోనే గత వారం రోజుల నుంచి కూడా pawan kalyan కనిపించడం లేదు, ముఖ్యంగా ప్రభుత్వ కార్యకలాపాలకి, క్యాబినెట్ మీటింగ్లకి డుమ్మా కొట్టేస్తున్నాడని చెప్పి చాలా మంది మాట్లాడుతున్నారు. అసలు వాస్తవానికి ఆయనకు ఒంట్లో బాగోక కార్యక్రమానికి హాజరు కాలేకపోతున్నాడు. నిన్న కూడా ఆయన చాలా తప్పనిసరి సిచ్యువేషన్లో అక్కడికి రావాల్సి వచ్చింది, అది తెలుసుకోండి. ముఖ్యంగా pawan kalyan గారికి అయితే ఆరోగ్యం బాగోలేదు, కొంత అనారోగ్యంతో ఇబ్బంది పడుతున్నారు. వెన్నుముక నొప్పి అనేది చాలా తీవ్రంగా ఉంది. అండ్ మెయిన్గా ఆయనకి బలహీనత అనేది ఎక్కువ ఉండడం వల్ల సిలైన్లు అనేవి ఎక్కుతున్నాయి. ఇది అసలైన నిజం. ఇప్పుడు మీడియా అంతా కూడా ప్రచారం చేయండి, అంతే తప్పితే ఇష్టానుసారమైన రాతలు, తప్పుడు రాతలు అనేవి చంద్రబాబుకి పవన్ కళ్యాణ్కి గ్యాప్ వచ్చింది, కూటమి ప్రభుత్వంలో janasena విడిపోతుందని చెప్పి ఏవేవో రాతలు రాస్తున్నారు. వాస్తవాలు తెలుసుకున్న తర్వాత మీడియా అంతా కూడా ప్రచారం చేయండి.